అర్చన మాట్లాడు అంటే ఏమో లెగుస్తున్నాను, రెడీగా ఉన్నావు కదా, ఏమో చెప్తాను అని. అందుకు ఏంటంటే వారు చెప్పింది, దయచేసి చైనా చూస్తాను, మిమ్మల్ని చూడట్లేదు. రోజు 20-30 సంవత్సరాలు మన ఇద్దరు ముఖాలు చూసుకున్నాం, నీ ముఖం చూడట్లేదు, చైన్ ముఖం చూస్తాను, నీకు అలా కనిపిస్తుంది. ఏంటి ఏ అధ్యక్ష, మంత్రి గారు చెప్పింది నాకు అర్థమైంది, మేబీ కరెక్షన్, సబ్జెక్ట్ కరెక్షన్. ఎంతవరకు ఒక పెన్షన్ కూడా ఇవ్వలేదు, కానీ అర్హులైన వాళ్ళు ఉంటే ఇక ముందు ఇస్తాము. ఈ 19 సంవత్సరాలు ఎవరు 60 సంవత్సరాలు నిండలేదు, ఈ 19 సంవత్సరాలు ఎవరు వితంతులు ఎవరు లేరు.
19 సంవత్సరాలు కాదు, 19 నెలలు. నెలలు.
ఇక ఫ్యూచర్లో వస్తే ఇగో నాయుడు గారు మాట్లాడండి మాట్లాడండి మాట్లాడండి.
సభ్యులు శివరామరెడ్డి గారు ఫస్ట్ మా మంత్రి గారు చెప్పుంటారు అనుకుంటున్నాను. చంద్రబాబు నాయుడు గారు 2019 పదవి దిగిపోయేసరికి 34 లక్షల మందికే పెన్షన్ ఇచ్చేవాళ్ళు, 34, 35 లక్షల మందికి ఇచ్చేవాళ్ళు. మేము వచ్చిన తర్వాత దాన్ని 55 లక్షలు 60 లక్షలు చేసామని చెప్పి చెప్పారు. తెలుసుకొని మాట్లాడితే చాలా సంతోషం ఎవరైనా సరే. అధ్యక్ష 2019 ఆ రోజు గవర్నమెంట్ దిగిపోయేసరికి 55 లక్షల మందికి పెన్షన్ ఇచ్చాము అధ్యక్ష. అసలు పెన్షను ఒకసారి మనం చూస్తే 4,000 రూపాయలు అధ్యక్ష ఇప్పుడు ఇస్తున్నాం. అందులో మిగతా ప్రభుత్వాలు ఎవరైనా సరే ముఖ్యమంత్రిగా ఉన్నా సరే నాకు తెలిసి 1,125 రూపాయలు ఇచ్చారు అధ్యక్ష మిగతా ముఖ్యమంత్రులందరూ. మిగిలినటువంటి 2,875 రూపాయలు ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారు, ఎన్టీ రామారావు. ఇది నగ్న సత్యం అధ్యక్ష. ఇప్పుడు అధ్యక్ష మీ దానికి వస్తాను అధ్యక్ష. మీలాగా మేము ఎప్పుడూ తప్పు చెప్పలేదు, ఇచ్చిన మాట ఎప్పుడూ తప్పలేదు అధ్యక్ష.